Hi, welcome to Sunitha's kitchen. అందరూ బాగున్నారా? ఈరోజైతే మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు చేయబోయే రెసిపీ వచ్చి మునంకాడ టమాటా కర్రీ అండి. నేను ఎలా చేసుకుంటానో మీకు ఈ వీడియో చూపిస్తాను. మునంకాడ అయితే కొంచెం చిన్నగా కట్ చేసుకున్నాను. ఒక 4 మునంకాడలు తీసుకున్నాను. అలాగే ఆనియన్ కూడా ఒక 4 తీసుకున్నాను. అవైతే పొడవుగా కట్ చేసుకున్నాను. ఒక 2 టమాటా తీసుకున్నాను, చక్కగా చిన్నగా కట్ చేసుకున్నాను. ఇప్పుడైతే కళీ వేసుకున్నాను స్టవ్ మీద. కళీలో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ అయితే హీట్ ఎక్కనివ్వాలి. టేస్టీ టేస్టీ మునంకాడ టమాటా కర్రీ అండి, సూపర్గా వచ్చింది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది, హీట్ ఎక్కుతుంది. ఇప్పుడైతే దీంట్లో కొంచెం జీలకర్ర వేసుకుంటాను నేను. జీలకర్ర వేసుకొని జీలకర్ర అయితే కొంచెం లైట్గా వేయించుకుందామా. జీలకర్ర వేగినాక ఇప్పుడు ఆనియన్ అయితే కట్ చేసుకున్నాను కదా పొడవుగా, ఇవైతే ఇందులో వేసేసుకుందామా. అలాగే పచ్చిమిర్చి కూడా పొడవుగా కట్ చేసుకున్నాను, ఒక 2 పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇవైతే కొంచెం వేయించుకుందామా. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందామా. ఇందులో కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేస్తాను నేను. సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకుంటే చక్కగా వేగుతాయి ఆనియన్ అయితే. స్టవ్ అయితే హైలో పెట్టకండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుందాము. ఇప్పుడైతే కరివేపాకు కూడా కొంచెం యాడ్ చేసుకుంటాను. కరివేపాకు అయితే మన ఇష్టం, హెల్తీ లీఫ్ కదా, ఎక్కువైనా వేసుకోవచ్చు. కరివేపాకు అయితే ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు ఇవైతే మొత్తం చక్కగా నీట్గా వేయించేసుకుందామా. ఇప్పుడు నేను దీంట్లో ఒక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామా. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనకు తెలిసిందే కదండి, ఆయిల్ సెపరేట్ అయిన వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయించుకోవాలి మంచిగా. ఇలా మొత్తం కలిపేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఆయిల్ సెపరేట్ అయిన వరకు వేయించేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేగిపోతుంది. ఇప్పుడు ఈ టమాటా సన్నగా కట్ చేసుకుని టమాటా పక్కన పెట్టుకున్నాను కదండి. ఇప్పుడు టమాటా కూడా ఇందులో వేసేసుకుందామా. ఇప్పుడు టమాటా కూడా వేసేసుకున్నాను. టమాటా కూడా మంచిగా కలిపేసుకుందామా. ఈ టమాటా అయితే కలుపుకొని టమాటా అయితే చక్కగా మగ్గనిద్దామా. స్టవ్ హైలో పెట్టుకుంటే మీడియం ఫ్లేమ్లో పెట్టి టమాటా వేసుకున్నాను. టమాటా మంచిగా మగ్గనిద్దామా. టమాటా కూడా వేగిపోయింది, ఆయిల్ సెపరేట్ అవుతుంది. అలాగే టమాటా కూడా వేగిపోయింది, వేగుతుంది. టేస్టీ టేస్టీ రెసిపీ మునంకాడ టమాటా కర్రీ. ఇందులో అయితే ఇప్పుడు పసుపు వేసుకున్నాను, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుందామా. అలాగే టేస్ట్కి సరిపోయినంత కారం వేసుకున్నాను. టేస్ట్కి సరిపోయినంత కాదు, కారం ఎవరి ఇష్టం వాళ్ళదండి, ఎవరు ఎలా తింటారో. కొంతమంది ఎక్కువగా తింటారు, కొంచెం తక్కువగా తింటారు. అలాగే ఒక స్పూన్ గరం మసాలా పొడి అయితే వేసుకున్నాను. టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ చక్కగా కలిపేసుకుందామా. ఈ కలుపుతున్నప్పుడే ఇవన్నీ వేసుకున్నప్పుడే టమాటా అయితే చక్కగా మగ్గిపోయింది.
పసుపు, సాల్టు, కారం, గరం మసాలా పొడి వేసుకున్నాను. చాలా సింపుల్గా చాలా టేస్టీ టేస్టీ కర్రీ అండి. వీడియోకి స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే మునంకాడ సన్నగా కట్ చేసుకున్నాం కదండి, ఈ మునంకాయలు కూడా ఇందులో వేసేసుకుందాము. ఈ మునంకాయలు వేసుకొని చక్కగా మొత్తం ఈ మసాలాతో పాటు మునంకాడ కూడా కలిపేసుకుందామా. ఇలాగైతే కలిపేసుకుంటున్నాను. మంచి టేస్టీ టేస్టీ రెసిపీ ఇదైతే చక్కగా రైస్లో, చపాతీలో, పుల్కాలో తినొచ్చు. చాలా బాగుంటుంది. కాంబినేషన్ అయితే బాగుంటుంది రెసిపీ మనకి రైస్కి, రైస్ are phulka, chapati, tasty tasty మునంకాడ కర్రీ. ఇప్పుడైతే దీనికి కొంచెం మూత పెట్టేసుకుందామా. ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని మునంకాడ అయితే మగ్గనిద్దామా, వేయించుకుందాం. ఇలాగా మళ్ళీ మూత తీసుకుందాం, ఒకసారి చూద్దామా ఎలా ఉందో. ఏగుతుంది కర్రీ అయితే, మునంకాడ అయితే వేగింది. ఇలా కొంచెం మూత పెట్టుకొని వేయిస్తూ కలుపుకుంటూ ఉండాలి. మళ్ళీ కాసేపు మూత పెట్టేసుకుందాం. మళ్ళీ ఒక 2 మినిట్స్ మూత పెట్టుకుందామా. మూత పెట్టుకుంటే మునంకాడ కొంచెం నీట్ శుభ్రంగా ఏగుతుంది. ఏగిపోయింది. ఆయిల్ అయితే సెపరేట్ అయిపోయింది. టేస్టీ టేస్టీ మునంకాడ అయితే రెడీ అవుతుంది. ఇప్పుడు ఇందులో అయితే నేను కాసేపు కలుపుకుని వాటర్ వేసుకుందాము. ఒక గ్లాస్ వాటర్ వేసుకుందాము. గ్లాస్ సరిపోతుంది చాలండి. ఎందుకంటే మునంకాడ అయితే మనం మూత పెట్టుకొని వేయించుకున్నప్పుడే మునంకాడ చాలా వరకు మగ్గిపోతుంది, ఉడికిపోతుంది. ఇంకొంచెం వాటర్ వేసుకొని కలుపుకొని మూత పెట్టుకుందామా. మూత పెట్టుకొని మధ్య మధ్యలో తీస్తూ కలుపుకుంటూ చూడాలి దగ్గరికి అయిందో లేదో. మునంకాడ అయితే వేగింది. కర్రీ అయితే ఇంకొంచెం దగ్గరికి అవ్వాలి. దగ్గరికి అయితే అయిపోవచ్చింది కర్రీ అయితే. టేస్టీ టేస్టీ మునంకాడ అయితే కర్రీ రెడీ అయిపోయింది. సూపర్ టేస్ట్ వచ్చింది. కర్రీ అయితే సూపర్గా వచ్చిందండి. ఇప్పుడైతే కొంచెం నేనైతే టేస్ట్ చూసుకున్నాను. పసుపు, కారం, సాల్ట్ అన్నీ సరిపోయాయి. ఇప్పుడైతే లాస్ట్కి అయితే కర్రీ అయితే దగ్గరికి అయిపోయింది. కొత్తిమీర యాడ్ చేసుకున్నాను. కొత్తిమీర యాడ్ చేసుకొని మళ్ళీ కొంచెం కలిపేసుకుందామా. కర్రీ అయితే టేస్టీ టేస్టీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా వచ్చింది. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మునంకాడ కర్రీ, మునంకాడ టమాటా కర్రీ సింపుల్గా చాలా టేస్టీ టేస్టీగా వచ్చింది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, మీరు ట్రై చేయండి. టేస్టీ టేస్టీ మునంకాడ కర్రీ సూపర్ సూపర్ గ్రేవీ చపాతీ రైస్లో తినొచ్చు, చాలా బాగుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియో కానీ నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ట్రై చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you, thank you. కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్కి. Thank you అండి. మునంకాడ టమాటా రెసిపీ సూపర్.